ఎప్పుడూ లేనంతగా గడిచిన 5 ఏళ్లలో విధ్వంసం జరిగిందన్నారు సీఎం. రాష్ట్రాన్ని పునర్నిర్మాణం చేయాలని కలెక్టర్లకు దిశానిర్దేశం చేశారు.
ఎప్పుడు నా 14 సంవత్సరాల సర్వీస్లో కానీ ఇంత విధ్వంసం, ఇంత భూ కబ్జాలు, ఇంత 22A misuse చేయడం ఎప్పుడూ నేను చూడలేదు. ఇప్పుడు ఏ రికార్డు చూసినా సస్పిషన్తో చూసే పరిస్థితి వస్తూ ఉంది. అంతవరకు వెళ్ళిపోయే పరిస్థితి వచ్చింది. అందుకే ఫస్ట్ క్యాబినెట్లోనే మేము ఏదైతే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఉందో దాన్ని రద్దు చేశాం. ఎవడూ ఊహించినటువంటి సర్వే రాళ్ళు, దానికి కూడా Galaxy granite one of the best granite. భూమిలో పూడ్చే రాయికి ఇంట్లో వేసుకునే ఒక ఫ్యాన్సీ గెలాక్సీ గ్రనైట్ పెట్టి దాని మీద ఫోటో వేసుకోవాలని ఆలోచన వచ్చిందంటే ఎంత దుర్మార్గమైన ఆలోచన అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది మనందరం. ఇది సివిలైజ్డ్ వరల్డ్ ఎవ్వరు క్షమించరు ఇవన్నీ. అలాంటివి చేశారు.